హాయ్ అండి. జిగ్జాగ్ మిషన్ మీద మనకి జిగ్జాగ్ చేసేటప్పుడు సారీ పౌటు భాగాలు ఉంటాయి కదా, ఈ భాగాలు జిగ్జాగ్ చేసేటప్పుడు ఈ చివరి భాగంలో మనకి ఇంతవరకు కూడా నీట్గా రాకుండా మనకి సూది భాగంలో కిందకి తీసుకుంటుంది కదా క్లాత్ని. అలా తీసుకోకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం సూది దారానికి ఇలా నాలుగు పేటల దారాన్ని ఇలా ఎక్కించుకుని ఈ చివరి భాగంలో ఇలా ఇలా తీసుకుని ఇలా రో రింగ్లా పెట్టి దాన్ని ఇలా ముడి వేసుకోండి. అంటే మామూలుగా మనం నార్మల్ ముడి వేస్తే లా వచ్చేస్తుంది, అందుకని ఈ విధంగా ముడి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ చివరి భాగంలో కొంచెం క్లా దారాన్ని ఈ విధంగా కటింగ్ చేసుకోండి ముడి వరకు ఉండేలా. తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చివరి భాగంలో మనకి జిగ్జాగ్ చేయడానికి పౌటు చివరి భాగం ఉంటుంది కదా, సారీ భాగంలో చివరన వేయడానికి ఫస్ట్ ఇలా సూది దారంతో ఈ చివరి భాగంలో ఈ విధంగా తీసుకోండి. తీసుకుని ఈ చివరి భాగాన ఇలా ముడి వేసాం కదా దారానికి, ఇక్కడ రెండు భాగాలు ఇలాగ ఓపెన్ చేసుకొని సెంటర్లో ఇలా సూదిని తీసి ఈ విధంగా ముడి వేయండి. ఇలా ఇలా ముడి వేసిన తర్వాత మనకి జిగ్జాగ్ పాదం ఉంటుంది కదా, ఈ పాదానికి దగ్గరికి ఇలా చూసుకుని ఇక్కడ ఈ దారాన్ని ఇలాగే ఉండాలి. ఇంతవరకు పాదంని ఈ సూది తినంగా ఉండేలా దారం దగ్గరికి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని కొంచెం ఇలా పైకి తీసుకోండి.
ఇలా పట్టుకుని దారాన్ని క్లాత్ని ఇలా రోల్ చేసుకొని ఇలా క్లాత్ని ఇలా పెట్టి ఇలా ముందుకి వెనక్కి కొంచెం రబ్ చేసుకుంటే మనకి చివరి భాగంలో కొంగు చివర నీట్గా వస్తుంది. అంతేకాదండి, మనకి సెట్లలో కూడా చివరి భాగం సెట్ల భాగానికి కుడుతుంటే లోపలికల్లా వెళ్ళిపోతుంది కదా, ఆ విధంగా ఉండకుండా ఉండడానికి ఈ దారం ఇలా ఉపయోగపడుతుంది. మనకు చాలా నీట్గా కొంగు చివరి భాగం జిగ్జాగ్ కూడా వస్తుంది. ఇలా ట్రై చేయండి. కొత్తవారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.